నెల్లూరు నగరంలోని స్థానిక బాబు జగ్జీవన్ రావు భవనం నందు All India S C S T B C Minority United Forum రాష్ట్ర అధ్యక్షుడు కుడుముల సుబ్బారావు జన్మదినం సందర్భంగా United forum వ్యవస్థాపక అధ్యక్షుడు డేగా Ravi రాఘవేంద్ర, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందింటి సుబ్బయ్య ఆధ్వర్యంలో సుబ్బారావు జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా సుమారు వెయ్యి మందికి దుప్పట్ల పంపిణీ, పలు సరుకుల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy, Telugu Desam party నగర అధ్యక్షులు మామిడాల మధు ముఖ్య అతిథులుగా కార్యక్రమానికి విచ్చేసి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాయిరేఖ టెంపుల్ అధినేత పాండురంగారావు, రామకృష్ణ, ముమిత్, హరి, చరణ్, విజయలక్ష్మి, తిరుపతి ప్రకాశ్రావు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నలభై ఐదు సంవత్సరాలుగా మాదిగల కోసం పోరాటం చేస్తున్న సుబ్బారావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సోమశేఖర్, వాదనాల వెంకటరమణ, మాతంగి కృష్ణ, ఆనందరావు, సాల్మాన్, ప్రభుదాస్, రియాజ్, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ యునైటెడ్ ఫోరం సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా జన్మదినానికి ఇచ్చేసినటువంటి అందరి నాయకు నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క All India S C S T B C Minorities United Forum జాతీయ అధ్యక్షులు రవి రాఘవేంద్ర గారు, అలాగే సీమాంధ్ర ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య గారు, అలాగే దళిత నాయకులైనటువంటి మన జేఏసీ చైర్మన్ అయినటువంటి సోమశేఖర్ గారు, వాదనాల వెంకటరమణ గారు, అలాగే మన యొక్క మన యొక్క తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి మన మాతంగి కృష్ణ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ఆ డాడీ యూత్ ఫౌండేషన్ ఆనంద్ గారు, ఇక్కడ అందరికి వచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈరోజు నా బర్త్డేని ఇంత ఘనంగా నిర్వహించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో కష్టపడి దగ్గర దగ్గర నలభై ఆరు సంవత్సరాలుగా అలుపెరుగని పోరాటం చేస్తూ ఈ యొక్క జా జాతుల దళితుల కోసం అహర్నిశలు కష్టపడుతూ ఈ స్థాయికి చేరుకోవడం జరిగింది. కాబట్టి అందరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
All India S C S T B C state అధ్యక్షులుగా కుడుముల సుబ్బారావు గారు డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనందరం కూడా బాబు జగజ్జీవన్ రావు వాళ్ళ భవనంలో ఈరోజు ఏర్పాటు చేయటం చాలా సంతోషకరమైన విషయం.
సుమారు వెయ్యి మందికి దుప్పట్లు పంపిణీ, పలు సరుకుల పంపిణీ నిర్వహించారు.
ఎందువల్లంటే ఇలాంటి వాళ్ళకి, మన జాతి కోసం పనిచేసిన వాళ్ళకి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఆయనకి నిండు నూరేళ్లు ఆయా ఆరోగ్యాలు ఉంచాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమానికి Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy, Telugu Desam party నగర అధ్యక్షులు మామిడాల మధు ముఖ్య అతిథులుగా కార్యక్రమానికి విచ్చేసి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాయిరేఖ టెంపుల్ అధినేత పాండురంగారావు, రామకృష్ణ, ముమిత్, హరి, చరణ్, విజయలక్ష్మి, తిరుపతి ప్రకాశ్రావు పాల్గొన్నారు.
అదేవిధంగా ఆయనకి ఆయన కుటుంబానికి ఎప్పుడూ దేవుడు ఆశీర్వాదం ఉండాలని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ డెబ్బై పుట్టినరోజే కాకుండా వంద పుట్టినరోజు కూడా చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఎందువల్ల అంటే ఈరోజు జాతి కోసం పనిచేసిన దాంట్లో ముందు వరుసలో ఉండే మన కుడుముల సుబ్బారావు గారికి మనం చేయటం చాలా బాధ్యతగా చేయాల్సిన అవసరం ఉందని మనం తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు శుభదినము. ఎందుకంటే జాతిని మేల్కొల్పుటకు, జాతి కొరకు కొందరే ముందుకొస్తారు, జాతి కొరకు కొందరే పుడతారు. అటువంటి కోవకే చెందినటువంటి వ్యక్తులు శ్రీ కుడుముల సుబ్బారావు గారు. వారు గత నలభై సంవత్సరాలుగా జాతి కొరకు ఎన్నో పోరాటాలు, ఎన్నో సేవలు చేసి ఈరోజు జాతిలో ఒక మేలైనటువంటి వ్యక్తిగా ఉంటూ జాతి కొరకు పనిచేస్తున్నటువంటి గొప్ప నాయకులు ఈరోజు కుడుముల సుబ్బారావు గారిని తెలియజేయటకు ఎటువంటి సందేహం లేదు. వారి జన్మదినం సందర్భంగా విచ్చేసినటువంటి ఈరోజు నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా వారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.